Hello dear friends, వార్ న్యూస్ వన్ మినిట్కు స్వాగతం. పహల్గామ్ ఉగ్రదాడిలో 26 మందిని చనిపోగా భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పహల్గామ్ ఉగ్రవాది దాడి ప్రతీకారం ఎప్పుడా అని ఎదురు చూస్తున్న భారత్ గత అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. పీఓకేలో ఉన్న జైషే మహమ్మద్, లష్కర్ ఏ తోయిబా ఉగ్రవాద స్థావరాలు అయినటువంటి తొమ్మిదింటిని లక్ష్యంగా చేసుకుని విజయవంతంగా పూర్తి చేసింది. మన ప్రియతమ ప్రధాని రాత్రంతా ఈ ఆపరేషన్ సింధూర్ను నిరంతరం పర్యవేక్షించారు. కాగా భారత్ పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలపైన మాత్రమే దాడి చేసిందని, పాక్ సైనిక వ్యవస్థలపైన, ఆర్థిక లక్ష్యాలపైన లక్ష్యం చేసుకోలేదని భారత్ ప్రకటించింది. ఈ దాడులు భారత్ భూభాగం నుండే విజయవంతంగా మన త్రివిధ దళాలు పూర్తి చేశాయి. భారత్లోని అన్ని వర్గాలు ఆపరేషన్ సింధూర్ను ప్రశంసించాయి. నమస్కారం, మళ్ళీ కలుద్దాం.